హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. మీ అందరైతే హ్యాపీగా ఫీల్ అయ్యే ముచ్చట ఒకటైతే చెప్పాలనుకుంటున్నా. నా హోటల్ అయితే క్లోజ్ చేసేస్తున్నా, ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వండి. నా పక్క పక్కనే ఉంటూ నువ్వు మంచిదాని పక్క ట్రూగా మాట్లాడతావని చెప్పిన వాళ్ళే మళ్ళీ పక్కకు పోయి బ్యాడ్గా ఫుడ్ బాగాలేదు అది ఇది అసలు మంచిగా చెయ్యరు అది ఇది అని చెప్పడము, లేకపోతే బూతులు తిడుతుంది మేము హోటల్కి పోతే ఆ గొడవలు పెడుతుంది లొల్లులు పెడుతుంది అని చెప్పేసి చెప్పడం చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ చేసిర్రు. ఇప్పుడు అందరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, ఎందుకంటే నేనేం మీ నోర్లో కొట్ట అయితే తీసుకోలేదు. మీరు ఫాలో చేసినందుకు, మీరు కామెంట్ పెట్టినందుకు, లేకపోతే మీరు నా వీడియో చూసినందుకు నేను ప్రమోషన్ చేసి రోడ్ల మీద ఎగిరి లేకపోతే గంతులేసి అట్లయితే నా డబ్బులు సంపాదించుకోలేదు. నాకున్న కమ్మలు లేకపోతే నా గోల్డ్ చైన్లు అన్ని పెట్టి నేను తెచ్చుకున్న డబ్బులతోటి నేనైతే ఈరోజు లాస్ అయినా. సరేలే లాస్ అవుతుంది, అట్లా పోతాయి కొన్ని కొన్ని. మీరు కూడా కొన్ని నేర్పించిర్రు నాకు. మీలాంటి వాళ్ళ కోసం నేను బెట్టింగ్ యాప్లు కూడా తీసుకోకుండా బెట్టింగ్ ప్రమోషన్లు చేయలేదు. నాలాంటి వాళ్ళు ఉంటారు గరీబ్ వాళ్ళు, వాళ్ళకు ఈ రోజు చేసుకుంటే రేపు పొద్దున గడుస్తుంది అని ఆలోచించి బెట్టింగ్ ప్రమోషన్స్ తీసుకోకుండా నేను ఎంత తప్పు చేసినానో నాకే నా మీదే థూ అని ఊసుకోవాలనిపించింది. మీలాంటి వాళ్ళ కోసం నేను ఇంత ఆలోచించిన అని చాలాసార్లు మీ గురించి ఆలోచించి మీ గురించి మాట్లాడి పబ్లిక్లో ఇట్లుండాలి అట్లుండాలి అని మాట్లాడిన. కానీ మీరు నన్ను ఎట్లా బ్యాడ్ చేసిరంటే బూతులు మాట్లాడుతుంది, హోటల్కి పోవద్దు అది ఇది అని చెప్పి చాలా బ్యాడ్ చేసిర్రు. నిజంగా చెప్తున్నా కదా, ఈ పాపం మీ అక్కలకి మీ చెల్లెళ్ళకి మీ అందరికీ తగులుతుంది, నీ కడుపులో పుట్టిన పిల్లలకు కూడా తగులుతుంది నా గురించి బ్యాడ్గా చెప్పిన వాళ్ళకి. ఇంకొకటి నెంబర్ అయితే బయట పెట్టినాం కదా, ఆ నెంబర్ అయితే ఏమంటుర్రు అంటే అరే పచ్చడి నువ్వు ఇత్తవని గ్యారంటీ ఏంటి అని అంటారు. ఇత్తవని గ్యారంటీ ఏంటి? అలాగే చిట్టి పికిల్స్ ఇంకా చాలా చాలా పికిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఎట్లా ఆర్డర్ చేస్తారు? వాళ్ళదైతే నచ్చిందా? నచ్చితే నాకండి ఇంకా అంతేగాని మీ బతుకులు.